ఓం అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. మనం విష్ణు సహస్రనామాన్ని అర్థాన్ని తెలుసుకుంటున్నాం. వాటికి మళ్ళా విశదమైనటువంటి అర్థాలని అలాగే మనం ఊహించుకొని వాటి యొక్క అర్థాన్ని పెద్దలు చెప్పిన విధానానికి అడ్డం లేకుండా మనం అర్థం చేసుకుందాం. ఇందులో పదిహేనో శ్లోకాన్ని చదువుతున్నాం. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మా చతుర్యో చతుర్దంశ చతుర్భుజ. చూడండి, ఆ శ్లోకం చదువుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో. అలాగే విష్ణు సహస్రనామం చదువుతూ ఉంటే ఆనందంగా ఉంటుంది, రోగాలని నశింపచేస్తుంది. అందుకని అటువంటి విష్ణు సహస్రనామానికి మనం అర్థాలను కూడా తెలుసుకుంటున్నాం. ఓం చతురాత్మనే నమః. చతురాత్మ అంటే ఇక్కడ మనకి అర్థమయ్యేటటువంటిది ఏంటి అంటే వ్యాఖ్యానం చూడకుండా మనకి అర్థమయ్యేటువంటి చతురాత్మ, చతు అంటే నాలుగు కనిపిస్తుంది. అంటే ఆయనకి చూడగానే నాలుగు భుజాలు, అష్టభుజ గోపాలస్వామి అనేక చోట్ల ఉన్నారు అష్టభుజాలు. అలాగే చతుర్భుజాలు ఉంటాయి పెరుమాళ్ళకి, ఆ చతుర్భుజాలు శంఖచక్ర గదాపద్మాలు ధరిస్తారు, అది నాలుగు. అలాగే ఇక్కడ నాలుగు నడకలు, గజ గజము నడిచేటట్టు, గుర్రం నడిచేటట్టు, అలాగే గజగమనం, అశ్వగమనం, ఇలాగా నాలుగు గమనాలు ఉన్నాయి. ఈ విధంగా పరమాత్మ చతుర్వేదములు అంటే నాలుగు వేదాలు, సామవేదము, ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, నాలుగు వేదాలు. అంటే నాలుగు వేదాల యొక్క స్వరూపము ఆ స్వామి. అందుకని అంటే స్వామి, ఆ స్వామిని చూడగానే మనకు వేదాలు చదువుతున్నట్టు మనకి ఆనందాన్ని, అలాగే వేదంలో ఉండేటువంటి విజ్ఞానాన్ని, అందులో ఉండేటువంటి శాస్త్రార్థాన్ని మనం తెలుసుకోగలం. ఋగ్వేదస్వామ రూపాయ వేదాహరణ కర్మణే ప్రణవోద్గీత వపుషే మహాస్వశిరసే నమః అని అన్నారు అని పెద్దలు మనకి ఉపదేశం చేశారు శ్లోకాన్ని. ఇది రహస్యమైనటువంటి శ్లోకం. అటువంటి చతురాత్మ స్వరూపుడైనటువంటి ఆ స్వామిని మనం శరణాగతి చేస్తాం. ఇంకా పరవ్యూహ విభ అర్చ అంతర్యామి రూపాలు, నాలుగు రూపాలు అంటే ఇక్కడ నాలుగు రూపాల గురించి ఇదివరకు తెలుసుకున్నాం. ఇక్కడ అర్చావతారం అంటే మనకు బాగా తెలిసింది, మనం చూసేటువంటి ఆ పరమాత్మ విగ్రహ రూపంలో ఉంటారు. అలాగే అంతర్యామి రూపం అంటే మన మనస్సులో ఉంటారు అంతర్యామి అంటే. ఇక పరవ్యూహములు మనకు కనిపించవు, ఇవి మనం తెలుసుకుంటాం. అటువంటి చతురాత్మ స్వరూపుడైనటువంటి ఆ స్వామిని మనం నిత్యము ధ్యానం చేసుకుంటాం, ప్రార్థన చేస్తాం. అలా అంటారు ఇక్కడ, ఓ కంస దమన, కంసుణ్ణి చంపినటువంటి వాడా అంటే మనలో ఉండేటువంటి ఎక్కడంటే అహంకారాన్ని తోసినటువంటి వాడు, పోగొట్టేటువంటి వాడు. అటువంటి నీ దగ్గర భక్తి లేని వాళ్ళందరూ కూడా సుఖాన్ని పొందుతున్నారయ్యా, కానీ మాకు నీ యందు సంపూర్ణమైనటువంటి భక్తి ఉంది మాకు. అలాగే నీకోసం ఎప్పుడూ కూడా తపన పడుతున్నాం. అటువంటి మాకు ఇదేమి చిత్రమయ్యా, అనేకమైనటువంటి కష్టాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. కనుక ఇటువంటిది నీ భక్తులమైనటువంటి మాకు కలగజేస్తే నీకు అపకీర్తి కాదయ్యా. అందుకని నువ్వు అపకీర్తి పొందకు, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు. అలాగే భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా ఆ స్మరించుకునేటువంటి మనస్సుని నువ్వే ఇవ్వాలయ్యా అంటున్నారు ఇక్కడ పురాణకర్తలు. కనుక ఇది సముచితం కాదయ్యా. అందుకని దయతో నాకున్నటువంటి రోగాలన్నీ పోగొట్టి, నాకున్నటువంటి కష్టాలన్నీ పోగొట్టి, నన్ను చక్కగా నీ యందు ఎప్పుడూ కూడా మనస్సు ఉండేటట్టు చేయమని ప్రార్థిస్తున్నామయ్యా అని మనం అందరం కూడా ప్రార్థించాలి భగవంతుణ్ణి. కనుక ఈ విధంగా అన్నారు. మరుద్గేహాది సత్వయి ఖలు పరాంసోపి సుఖినో భవత్స్నేహో సోహం సుబహు పరిత్యజ్యే చ కిమిదం అకీర్తిస్తే మా భూద్వరద కదభారం ప్రశమయన్ అని అంటారు. ఎక్కడ? నారాయణీయంలో. అందుకని మనం ఎప్పుడూ కూడా వాసుదేవుణ్ణి ధ్యానం చేయాలి. వాసుదేవాయ విద్మహే సుధాకుంభధరాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే సుధాకుంభరాయ సుధాకుంభధరాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్ అని ప్రార్థన చెయ్యాలి ఆ స్వామికి ఎప్పుడు కూడా. ఓం చతురాత్మనే నమః.
ఓం చతురాత్మనే నమః. అంటే ఇక్కడ చతురాత్మ అంటే వాసుదేవ సంకర్షణ, సంకర్షణ రూపం, వాసుదేవ రూపం, ప్రద్యుమ్న రూపం, అనిరుద్ధ రూపం అని నాలుగు రూపాలు ఆ పరమాత్మకు ఉంటాయి. అవన్నీ కూడా మనకి తెలియకపోయినా ఆ పరమాత్మని మనం ఎప్పుడూ కూడా ధ్యానం చెయ్యాలి. ఓం చతురాత్మనే నమః అని. అలాగే నారాయణం, నాలుగు ఆయురములు, ఆ నారాయణంలో ఉండేటువంటి విషయాల్ని తెలుసుకోవాలి. అలాగే నాలుగు వేదాలు, ఆ వేదాలలో ఉండేటువంటి విషయాల్ని తెలుసుకొని మనం పరమాత్మను ఏ విధంగా మనం చేరాలి, మనం పరమాత్మ కటాక్షాన్ని ఏ విధంగా పొందాలి అని మనం ఆచార్యుల ద్వారా తెలుసుకొని ఆ విధంగా మనం శరణాగతి చేస్తున్నాం. ఓం చతురాత్మనే నమః. ఓం చతురాత్మనే నమః. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.